77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కొంగసింగి గ్రామంలో సర్పంచ్ ఎలమంచిలి నూకరత్నం అధ్యక్షతన శంఖారావం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు మాజీ మంత్రివర్యులు తనయుడు టీడీపీ జాతీయ అధ్యక్షులు విజయబాబు హాజరయ్యారు. విజయబాబుకు విశేష స్పందన లభించింది. మహిళలంతా పూలతో స్వాగతం పలికి హారతులు పట్టారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడుతూ కొంగసింగి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలోనే జరిగాయని, వైసీపీ పార్టీ మాత్రం ఏమి చేయలేదని విమర్శించారు. చెల్లూరు మల్లేశ్వరరావు మాట్లాడుతూ మా గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని, వాటర్ సదుపాయం సరిగా లేదని విజయబాబుకి వివరించారు. అయ్యన్న పాత్రులని గెలిపించిన వెంటనే మీరు కోరిన డ్రైనేజీ వ్యవస్థ గాని వాటర్ విషయం గాని పూర్తి చేసి మళ్లీ పంచాయతీ ఓట్లు అడగడానికి వస్తామని తెలిపారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి సూపర్ 6 మేనిఫెస్టోలను ప్రజలకు వివరించారని తెలిపారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆరిలోవ అటవీ ప్రాంతంలో 3.5 కిలోమీటర్ల రోడ్డు వేసేస్తున్నారని చెప్పి స్వీట్లు పంచుకున్నారు. కానీ ఇప్పటికీ దిక్కు లేదు. ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని విమర్శించారు. సర్పంచుల ఖాతాలో డబ్బులు మళ్లించి సర్పంచులకు విలువ లేకుండా చేసిన వ్యక్తి జగనేనని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఓటే ఆయుధంగా మలుచుకుని ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని, అయ్యన్న పాత్రుని ఎమ్మెల్యేగాను చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, చోద్యం సర్పంచ్ గోపాలకృష్ణ, మాజీ జడ్పీటీసీ తారక వేణుగోపాల్, మువ్వల బుజ్జి, నాగాపురం మాజీ సర్పంచ్ కొలగాని రామారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్షల రూపాయలు కూడా వెనక్కి తీసుకెళ్లిపోయింది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అంటే ఈ గ్రామంలో ఇప్పుడే కోరారు పెద్దలు, కొన్ని పనులు ఉన్నాయని చెప్పి సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ పై వీధి నుంచి సర్పంచ్ గారు రైస్ మిల్ వరకు డ్రైన్లు అడిగారు. హౌసింగ్ స్కీములు మా వాళ్ళకి రాలేదని చెప్పి అడిగారు. సచివాలయం నుంచి మరిడమ్మ గుడి వరకు కూడా రోడ్ని మళ్ళీ బాగు చేయాలని అడిగారు. పోడు భూములు కూడా పట్టాలు ఇస్తే బాగుంటాయని అడిగారు. ఈ రోజు శ్మశానంలోనే ఒక షెడ్ ఉంటే బాగుంటుందని అడిగారు. అలాగే కేడీపేట నుంచి కొంగసింగి వరకు కూడా రోడ్డు కూడా బాగా వేస్తే బాగుంటది కదండి అని అడిగారు. మరి ఈ పనులన్నీ చేయకుండా ఈ 5 ఏళ్ళు ఎక్కడ పోయే ఎమ్మెల్యే అని అడుగుతున్నాను. అడగ దాంతో పాటు ఏం చేశాడు? 14 లక్షల రూపాయలు అకౌంట్ నుంచి దొబ్బేస్తావా? నేను ఒకటే చెప్తున్నాను, ఈ గ్రామం ముందు చెప్తున్నాను, ఆల్రెడీ అయ్యన్న గారు అభివృద్ధి చేశారు కాబట్టి 5 సంవత్సరాల్లోనే 7,83,00,000 రూపాయలు తీసుకొచ్చారు కాబట్టి ఈ పనులన్నీ చేసాకే ఈ గ్రామంలో మళ్ళీ మేము అడుగు పెడతామని చెప్పి మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ కి వీళ్ళకి ఓటు అడిగే ముందు ఈ పనులన్నీ చేసే వస్తాం. మళ్ళీ నిజాయితీగా నిక్కచ్చిగా, నిజాయితీగా నిక్కచ్చిగా మళ్ళీ అయ్యన్న పాత్రుడు ఎమ్మెల్యే అవడం తథ్యం, ఆయన మంత్రి అవడం తథ్యం, ఈ పనులన్నీ చేయడం కూడా తథ్యం. 7,83,00,000 రూపాయలు తీసుకొచ్చిన నాయకుడు ఇంత చిన్న పనులు చేయలేరా అని ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నర్సీపట్నం నియోజకవర్గం మొత్తంలోని ఒక్క ఇటుకైనా వేసాడండి ఎమ్మెల్యే? ఒక్క ఇటుక. డిగ్రీ కాలేజ్ తెచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, 150 పడకల హాస్పిటల్ నర్సీపట్నంలో తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఇక్కడ కేడీపేట వరకు కూడా 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. చిన్న రోడ్డుకి బొక్కలు పడితే కోల్చలేని ఎమ్మెల్యేవి నువ్వేం చెప్తావు ఈ రాజకీయం చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. మధ్యలో కన్నాలు పడుతున్నాయి, కన్నాలు కూర్చేవాడు ఎవడన్నా ఉన్నాడండి? దానికి కూడా నీకు ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తెచ్చే సత్తా దమ్ము నీకు లేదు. ఏదైనా సత్తా ఒక రూపాయి తెచ్చి అభివృద్ధి చేసే దమ్ము అయ్యన్న పాత్రుడు గారు తప్ప ఎవరికి లేదని చెప్పి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.